హాయ్ అందరికీ, ఈరోజు మనం గుత్తి వంకాయ ప్రిపేర్ చేసుకుందాం. గుత్తి వంకాయకి ముందుగా కావాల్సినవి వంకాయలు. ముందుగా నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టి ఉంచుకోవాలి. కొంచెం మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, వేరుశనగపప్పు, 2 ఆనియన్స్, ఒక ఆనియన్ బిగ్ సైజ్ కట్ చేసి ఉంచుకోవాలి, ఒక ఆనియన్ చిన్న పీసులుగా కట్ చేసి పెట్టుకోవాలి, ఒక టొమాటో. మనం వంకాయలు కట్ చేసినప్పుడు నల్లబడకుండా కొంచెం సాల్ట్ వాటర్. ఇవన్నీ వంకాయలకి ముందుగా స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందాం. స్టఫింగ్కి ముందుగా అన్నీ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ పైన ప్యాన్ పెట్టి ముందుగా వేరుశనగ పప్పును బాగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టి దోరగా వేయించి ఈ వేగిన వేరుశనగ పప్పును ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇలాగే అన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇలా ప్లేట్లోకి తీసుకొని ఇదే ప్యాన్పై కొంచెం జీలకర్ర, మినప్పప్పు వేడి చేసుకోవాలి. ఇలా కొంచెం వేగాక ఇందులోకి 4-5 ఎండుమిర్చి, 2 స్పూన్స్ నువ్వులు, కొద్దిగా కరివేపాకు, కరివేపాకు బాగా చిటపటలాడి కరకరలాడే వరకు వేయించుకోవాలి. ఈ మిశ్రమం అంతా వేగాక మనం ముందుగా వేరుశనగ పప్పు తీసుకున్న అదే ప్లేట్లోకి తీసుకొని బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసుకుందాం. ఈ మిశ్రమాన్ని అంతా ప్లేట్లోకి తీసుకొని కొంచెం చల్లారేలోపు మనం వంకాయల్ని కట్ చేసి ఉంచుకుందాం. ఇలా వంకాయల్ని 4 పార్ట్స్గా డీప్గా కట్ చేయకుండా 4 పార్ట్స్ చేసి ఉంచుకోవాలి. ఇవి నల్లబడకుండా కొంచెం సాల్ట్ వేసిన వాటర్లో ఉంచుకోవాలి. వంకాయలన్నీ ఇలాగే 4 పార్ట్స్గా చేసి పెట్టుకోవాలి. కాడలు తీయచ్చు, తీయకపోవచ్చు అండి, మీ ఇష్టం.
ఇలాగే అన్ని వంకాయలు కోసి పెట్టుకొని ఉప్పు నీళ్ళలో ఉంచుకోవాలి. ఈలోపు ఈ చల్లారిన పప్పులన్నింటినీ మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులోనే కొంచెం పసుపు, కారం, ఉప్పు, ధనియా పౌడర్, కొద్దిగా బెల్లం యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పౌడర్ మొత్తం మెత్తగా అయిపోవాలి. ఇలా మెత్తగా అయిపోయిన పౌడర్లోకి మనం పెద్ద ముక్కలుగా కోసుకున్న ఆనియన్స్ని వేసి కొంచెం గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పై ప్యాన్ పెట్టి 2-3 స్పూన్స్ ఆయిల్ వేసి ఇందులోకి మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, జీలకర్ర, మినప్పప్పు, ఆవాలు, ఎండుమిర్చి, పోపు దినుసులు వేసి ఆనియన్స్ని కొంచెం ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. ఇందులోకి కొంచెం పసుపు, కొద్దిగా కరివేపాకు వేసి కలిపి కొంచెం ఫ్రై అయ్యాక టమాటోస్ వేసి బాగా కలిపి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి బాగా మెత్తగా అయ్యే వరకు మూత పెట్టి ఉంచుకోవాలి. ఈలోపు మనం స్టఫింగ్కి ప్రిపేర్ చేసుకున్నాం కదా, అదంతా వంకాయల్లోకి పెట్టుకుందాము. ఈ స్టఫింగ్ని అన్ని వంకాయల్లోకి ఇలా కూరుకోవాలి. 4 సైడ్స్ తీసి ఈ మిశ్రమం మొత్తం పెట్టి అన్ని వంకాయల్లో ఇలానే పెట్టి ఉంచుకోవాలి. స్టఫింగ్ అన్నిటికీ పెట్టి ఉంచుకున్న తర్వాత ఈ వంకాయల్ని మనము ఈ మెత్తబడిన ఆనియన్స్లోకి ఒక్కొక్కటిగా పెట్టి ఒక సైడ్ బాగా ఫ్రై అయ్యే వరకు మూత పెట్టి ఉంచుకుందాం. ఇలా అన్ని వంకాయలు పెట్టిన తర్వాత మూత పెట్టి బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఉండనివ్వాలి. ఆ సైడ్ కలర్ చేంజ్ అయ్యాక మరోవైపు తిప్పి మళ్ళీ మగ్గే వరకు మూత పెట్టి ఉంచుకోవాలి.
ఇలా వంకాయ రెండు వైపులా కలర్ చేంజ్ అయ్యాక కొద్దిగా కలిపి ఇందులోకి చింతపండు రసం యాడ్ చేసుకోవాలి. ఈ చింతపండు రసం వంకాయలకంతా పట్టే వరకు అలా కలిపి మనకు మిగిలిపోయిన స్టఫింగ్ మిశ్రమాన్ని ఇందులోకి 2 గ్లాస్ వాటర్తో యాడ్ చేసుకుందాం. వంకాయలు ఉడకడానికి బాగా టైం పడుతుంది. ఇలా కలుపుకుంటూ ఒక 20 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా 20 మినిట్స్ పాటు ఉడికిందా లేదా చూసుకుంటూ మనం ఒకసారి అన్నీ సరిపోయాయో లేదో చెక్ చేసుకుందాం. నాకైతే కొంచెం సాల్ట్ తక్కువ అనిపించింది, వేసానండి. ఇందులోనే కొద్దిగా కోకోనట్ పౌడర్ను వేసుకొని మూత పెట్టి ఉంచుకోవాలి. ఇలా ఆయిల్ మొత్తం పైకి వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూడండి, మెత్తగా ఉడికిపోయింది వంకాయ. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. గుత్తి వంకాయ చపాతీలోకి రోటీలోకి బాగుంటుంది.